హాయ్ అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి దగ్గర నుంచి సన్సెట్ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నిజంగా అండి చాలా బాగా కనిపిస్తుంది సన్సెట్ అయినా సన్ రైజ్ అయినా. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఈరోజు మా వారు ఊరు వెళ్తున్నారని చెప్పాను కదా. సో Bag pack చేయాలి కదా ఊరు వెళ్ళేటప్పుడు, ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదండి, వన్ టూ నైట్స్ అనమాట అంతే. ఇంకేం మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ థర్డ్ డే ఈవినింగ్ కల్లా వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్తున్నారంటే కడప ఇస్తమా అండి. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా, కడపలో ఇస్తమా జరుగుతుందని చెప్పేసి. సో అక్కడికి వెళ్తున్నారనమాట. మా వారు ఫస్ట్ టైం వెళ్తున్నారనమాట అంత దూరం ఇస్తమాకి. ఎప్పుడు దగ్గర దగ్గర ఊర్లో పక్కన అంతే తప్ప ఎక్కువ వెళ్ళలేదు. సో ఈసారి అయితే వెళ్దామని డిసైడ్ అయిపోయి వెళ్తున్నారనమాట. అంటే ఆయన ఒక్కళ్ళే కాదండి, ఆయనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నారనమాట. ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఇంకా నేనైతే క్లాస్ పెడుతున్నాను, ఏమేం కావాలని తీసి పెట్టుకున్నారు ఆయనే. ఇంకా అవన్నీ అయితే నేను బ్యాగ్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. ఒక దుప్పటైతే కంపల్సరీ అనమాట. అక్కడ మొత్తం ఓపెన్ ఏరియా కాబట్టి కొంచెం చలి ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఇంకా కప్పుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. కింద అయితే అక్కడ మ్యాట్స్ అవన్నీ వేసి ఉంటాయి, బట్ ఇంకా కప్పుకోవడానికి ఒక్కదానికి తీసుకుంటే చాలన్నమాట. సో బ్యాగ్ అయితే ఇంక బ్యాగ్ తీసుకోవాలండి, ఇది ఒక్కటే ఉంది చిన్నవి, మిగతాయి పెద్దవి ఉన్నాయన్నమాట. ఆర్డర్ చేయాలి, నేను ఫ్లిప్కార్ట్లో చూస్తున్నాను ఇప్పుడు. కొంచెం సంథింగ్ రిపబ్లిక్ డే అలా మనకి సేల్స్ నడుస్తున్నాయి కదా, తీసుకోవాలి. ఈ విధంగా నేను ఇలా బ్యాగ్ ప్యాక్ చేస్తున్నానో లేదో ఇటువైపు భోజన అన్నం పెట్టానన్నమాట. అది బాయిల్ అయిపోయి మొత్తం స్టవ్ మొత్తం పడిపోయింది ఆడ. సో రైస్ వండుతున్నాను, పులిహోర చేద్దామని చెప్పేసి. మా వారు నైట్ ట్రైన్ జర్నీ కదా, సో నైట్ ఏం తీసుకొని వెళ్తారులే అని చెప్పేసి నేను రైస్ పులిహోర చేద్దామని చెప్పేసి అన్నం వండుతున్నాను.
అవుతుందట, మనం ట్రై చేస్తాను. వావ్, ఎంత మంచి ప్యాకింగ్. ప్యాకింగ్ మాత్రం జబర్దస్త్ చేస్తారు.
ఇక్కడేమో నేను మీషో నుంచి రోజ్మెరీ ఉంటాయి కదా లీవ్స్, డ్రై లీవ్స్, అవి ఆర్డర్ చేశానండి.
ఈ ప్యాకింగ్ కూడా అది.
ఎందుకంటే హెయిర్ చాలా ఊడిపోతుందండి నాదైతే, అసలు పిల్లలది కూడా అసలు ఫస్ట్ నాదైతే ఇంకా ఎక్కువ అవుతుంది. సో హోమ్ రెమెడీస్కి పనికి వస్తుందని చెప్పేసి దీని వాటర్ మంచిగా పనిచేస్తుందని చాలాసార్లు చూశాను అనమాట నేను వీడియోస్లో. ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే తెప్పించాను. ఫస్ట్ టైం అనమాట, మనం ఎప్పుడు చేయలేదు ఇదైతే. సో నేనైతే ట్రై చేసి ఎలా అసలు ఎలా చేయాలి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తానులేండి. ఎలా మనకి వర్క్ చేసింది అనేది ఆ రిజల్ట్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే అన్నం ఉడికిపోయింది, ఇంక పులిహోర అయితే చేస్తున్నాను. ఇక్కడి నుంచి రెండింటికి బయలుదేరతారనమాట మా వారు. మనకి నరసరావుపేట నుంచి కడప ట్రైన్ ఉంది, అక్కడి ఫైవ్కి అలా స్టార్ట్ అవుతుందంట.
సో రెండు రెండింటికి టూ థర్టీ ఆ టైంలో బయలుదేరితే ఇంకా అక్కడ దాకా కొంచెం దూరం కదండి, వన్ అండ్ హాఫ్ అవర్ అలా జర్నీ పట్టిద్ది అనమాట నర్సరావుపేటకి. సో అందువల్ల కొంచెం ముందే బయలుదేరితే ఈజీగా అక్కడ వెళ్ళి ఉండొచ్చు అన్న దాంతో ఇంకా వెళ్తున్నారనమాట. నేనైతే ఇంకా పులిహోర అయితే అయిపోయింది, చేసేసాను. లెమన్ రైస్ చేశానండి, లెమన్తో చేశాను. చింతపండుతో నేను ఎప్పుడు చేయలేదు. ఇంకా నేను ఈ విధంగా నిమ్మకాయలు పిండుతుంటే అది దెబ్బకి ఇరిగిపోయిందండి అసలు అయితే. అసలు మా వారైతే నేను పిండినప్పుడు అసలు ఎప్పుడు ఇరగదు, నువ్వు పిండితేనే ఇరిగిందని చెప్తున్నారనమాట. నేను అంత స్టీల్ది కూడా ఒకటి ఉందండి మా ఇంట్లో, అదొకటి బెనిఫిట్ అయిందనమాట. సో అది లేకపోయినా కానీ దీంతో నేను మంచిగా సో పనికొచ్చేసింది అదైతే స్టీల్ది. నేను ఈ పెరుగు వస్తుంది కదండి, హాఫ్ హాఫ్ కేజీది అనుకుంటా, హాఫ్ కేజీదో కేజీదో మరి ఆ డబ్బాలో పెడుతున్నాను అనమాట నేను లెమన్ రైస్. ఎందుకంటే మనం ఈయన మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకురావడం కుదరదు కదండి, అక్కడ ఎక్కడైనా పడేయడానికి ఈజీగా ఉంటుందిలే, నేను మంచి బాక్స్ పెట్టేస్తే మళ్ళీ అది పడేస్తే నాకు కావాల్సి వస్తుంది కదండి. సో అందుకని నేను ఇందులో పెట్టేశాను అనమాట. స్పూన్ కూడా అంతేనమాట, మనకి వస్తూ ఉంటాయి కదా ఏదన్నా తిన్నప్పుడు స్పూన్స్ వస్తాయి కదా మనకి బిర్యానీ అలాంటివి ఏదన్నా ఆర్డర్ చేసినప్పుడు, సో ఆ స్పూన్స్తో పెట్టానమాట. ఎందుకంటే అది పడేసినా మనకు అంత బాధగా అనిపించదు. అసలుకే ఆడవాళ్ళకి డబ్బా చాలా అవసరం అండి. డబ్బాలు మన డబ్బాలు మనకు కావాలన్నమాట ఎక్కడికి వెళ్ళినా, అది మాత్రం ఆడవాళ్ళ హక్కు. సో అది సో మా అమ్మాయి అయితే కోన్ పెట్టించుకొని వచ్చింది, మా బావగారు వాళ్ళ పాప ఉంది వాళ్ళ అక్క చేత. ఇక్కడేమో ఆ రోజు నేను కొంచెం చికెన్ చేసుకుందాంలే అని చెప్పేసి కొంచెం బిర్యానీ టైప్లో కుక్కర్లో వండేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేను అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేద్దాం అని ఇంకా అల్లం అయితే ఒలుస్తున్నాను. మా అమ్మాయి అయితే నాకు హెల్ప్ చేస్తుంది ఇక్కడ. ఇంకా అది అయిపోయిన తర్వాత పైన వచ్చి క్లాత్స్ చాలా ఉన్నాయండి, అవన్నీ ఆరేసాము. ఇంకా మా చిన్నది చూడండి బూస్ట్ తింటుంది. మా అమ్మాయి అంతేనండి, పాలల్లో కంటే ఉట్టిగానే తింటూ ఉంటుంది, చెప్తే ఎందుకు ఇంకెప్పుడో ఒకసారి వేస్తానులేండి, ఎక్కువ టైం ఎప్పుడో ఒకసారి ఇంకా కొంచెం వేసి ఇస్తానమాట అంతే.
మా बताएंगे बताइए।
ఈ చికెన్ వచ్చేసి మా వారు లేరు కదా, మరి మాకు చికెన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మా వారి ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటే తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. లెగ్ పీస్ అయితే కంపల్సరీ అండి, ఎందుకంటే ఈ మధ్య నేను ఇంతకుముందు వండుకునేదాన్ని కాదు లెగ్ పీస్, ఈ మధ్యన పిల్లలు కావాలంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అని తెప్పిస్తున్నాను ఇద్దరికి రెండు, లేకపోతే ఒకళ్ళు ఒకటే ఉంటే ఇద్దరు కొట్టుకుంటారు కదండి, అందుకని. ఇంకా మా పిల్లలు అయితే ఈ విధంగా పుదీనా తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొచ్చారనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట.
వాళ్ళైతే పెట్రోల్.
ఆ. ఆ.
మీ.
సో అలా వెళ్ళి పిల్లలు అయితే మంచిగా తీసుకొచ్చారు. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను చేయడం. ఆ రోజు నిజంగా అండి ఏందో అని కొంచెం లోన్లీగా అనిపించింది అనమాట. ఎప్పుడు మా వారు ఉంటారు, హాయిగా నాకు కొంచెం ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటారు వండేటప్పుడు, ఇద్దరం కలిసి అదొక ఎంజాయ్మెంట్గా ఉండేది. ఇంకోటి ఏంటంటే మా చిన్న పాప అయితే ఏడ్చిందండి అసలు ఆ రోజు ఈవినింగ్ అయితే, నా డాడీ కావాలి అని చెప్పేసి. అంటే ఎప్పుడు అన్ టూ డేస్ లేరనమాట, వెళ్ళినా కానీ వన్ డేనే అనమాట, వన్ నైటే. మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ కల్లా, నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా వచ్చేసేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా. సో ఈసారి అలా ఫస్ట్ టైం అలా లేకపోయేసరికి ఇంకా మా చిన్నది ఎక్కువ అండి, వాళ్ళ డాడీతో అటాచ్మెంట్ చాలా ఎక్కువ దానికి. సో అందుకని కొంచెం ఫీల్ అయింది, ఏడ్చేసింది కూడా. అసలు ఫోన్లు కూడా కలవట్లేదండి అక్కడ, ఎందుకంటే కొంచెం నెట్వర్క్ లేని ప్రదేశాలు అనుకుంటా అక్కడ. సో అందుకని అక్కడ ఫోన్లు కూడా కలవలేదు. జస్ట్ ఒక్క మాట రెండు మాటలు మాట్లాడారు, వెళ్ళాను, ఇంకా తిన్నాను, ఇంకెంతవరకే. సో అందుకని కొంచెం ఫీల్ అయిందనమాట మా చిన్నదైతే. ఇంకా మా నాకు కూడా అంతే అనిపించింది. అంటే ఎప్పుడు సండే సండే కలిసి కలిసి వండుకుంటూ ఉంటాం అనమాట. ఏదన్నా స్పెషల్ చేయాలన్నా కానీ మా వారేమో కూరగాయలు కోసిస్తూ ఉంటారు నాకు. సో అది గుర్తొచ్చింది అనమాట కొంచెం ఆ రోజైతే. సో ఎప్పుడు వెళ్ళని వాళ్ళు వెళ్తే ఇట్లనే ఉంటుంది అనుకుంటా. ఇంకా ఇట్టి విధంగా అయితే వండుతున్నాను నేనైతే. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకా రైస్ వేసేసాను. మా చిన్నదైతే పాపం భలే ఫీల్ అయిందండి అసలైతే. ఇంకెప్పుడు వస్తారు డాడీ అని అడిగింది. కానీ ఫోన్ మాట్లాడడానికి కూడా కుదరట్లేదు. తర్వాత ఫోన్ చేసినా కానీ ఇంకా తను మాట్లాడలేకపోయిందనమాట. ఎందుకంటే తనకి అంత షైనెస్ అనమాట, తను మాట్లాడదండి. ఎవరికైనా ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళకే మాట్లాడడం అనేది ఉండదేమో మరి. సో అలా అయిపోయింది. ఇంకా ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో పెట్టేసాను, అయిపోయింది. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంక పిల్లలిద్దరికైతే హె హెడ్ బాత్ చేయించాను. కంపల్సరీ అనమాట, సండే సండే నేను చేయిస్తాను. మధ్యలో కుదరదు కదండి, స్కూల్స్కి వెళ్తారు కదా, సో కుదరదు. సో అందువల్ల సండే చేయిస్తాను అనమాట నేను. ఇంకా ఆడపిల్లలు ఉంటే అంతే కదా. ఇంక ఇక్కడేమో మా ఇంక టీవీ కూడా మాది నెట్వర్క్ సరిగ్గా లేక, ఇది జియో ఫైబర్ అనమాట, రావట్లేదు. సో అందుకని ఈ ఇంకా మా పిల్లలు ఏం చేయాలా అనుకుంటే సరే పెయింటింగ్ వేసుకోండి అని చెప్పాను. ఇంకా మా పెద్దమ్మాయి వేసిందండి. ఆ పెయింటింగ్ బాగుంది మమ్మీ, నాకు ఫ్రేమ్లో పెట్టి ఇవ్వు అన్నది. సరేనే మా ఇంట్లో మా గృహప్రవేశానికి వచ్చిన ఫ్రేమ్స్ ఉన్నాయన్నమాట. సో ఆ ఫ్రేమ్స్ ఉంటే ఇంకా దా వాటిలో పెడదామని ట్రై చేస్తున్నాం. సో అంటే నలుగురు ఉన్నాయి కదా, ఇక్కడేమో నేనంట, మా చిన్నది, మా పెద్దమ్మాయి, మా వాళ్ళ డాడీ అంటే ఎవరెవరు ఎలా మరి ఫేస్ గుర్తుపట్టలేం కదా. హైట్ ఎక్కువ ఉంటే వాళ్ళ డాడీ, కొంచెం తక్కువ ఉంది నేను, ఇంకా తక్కువ ఉంటేనేమో మా పెద్దమ్మాయి, దానికంటే అందరికంటే చిన్నగా ఉన్నదేమో మా అశ్వ అని చెప్పేసి చెప్తుందనమాట. సో ఇది ఈ విధంగా అయితే ఫ్రేమ్లో పెట్టేసి మంచిగా అనిపించింది అనమాట, పిల్లల మెమోరీస్ కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.